కామారెడ్డిలో ఇరవై నాలుగు గంటలుగా కురుస్తున్న భారీ వర్షాలకు భయానక పరిస్థితులు నెలకొన్నాయి. దాదాపు ముప్పై నుంచి నలభై సెంటీమీటర్ల వర్షపాతం నమోదై ఉండొచ్చని అధికారులు అంచనా వేస్తున్న వేళ నగరంలోని కాలనీలు దాదాపుగా నీట మునిగాయి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కార్లు లాంటి భారీ వాహనాలు కూడా ఇదిగో ఇలా వరద ప్రవాహానికి కొట్టుకుపోతున్న దృశ్యాలు అక్కడి భయానక పరిస్థితులను కళ్ళకు కడుతున్నాయి. అదే సమయంలో రైళ్ల రాకపోకలు కూడా నిలిచిపోయేలా రైలు పట్టాలే వరద ప్రవాహానికి కొట్టుకుపోతున్న దృశ్యాలు మరింతగా భయపెడుతున్నాయి. కామారెడ్డి నిజామాబాద్లను కలిపే రైల్వే మార్గం ఇది. కానీ కామారెడ్డిలో ఉన్న వరదలకు రైల్వే ట్రాక్ పై నుంచి భారీ నీటి ప్రవాహం వెళ్తుండడంతో రైళ్లను తాత్కాలికంగా నిలిపివేశారు. ఏదో డ్యామ్ లేదా ఆనకట్టపై నుంచి వెళ్తున్నట్లు భారీగా వరద ప్రవాహం రైల్వే ట్రాక్లను ఎలా ధ్వంసం చేసిందో మీరే చూడండి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఓని అమ్మ,
ఏంది ఒక్కటేసారి వచ్చినాయి.
రాత్రంతా పడ్డది అన్నప్పుడే ఇంత ముందు జాగ్రత్త పడ్డా అయిపో.
మనం మీ మీద పెట్టి ఉంటాయి కానీ రాలేదు, కానీ రాలేదు కదా.
ఇల్లు మొత్తం ఖరాబు, పుస్తకాలు పుస్తకాలు అన్ని.
ఓరి అమ్మ, అది చూడలేరు కావచ్చు. పెద్ద కారే, కియా కారు.